నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక ప్రవాసుడికి మరియు ఒక కువైటీకి కువైట్ కోర్టు జైలు శిక్ష మరియు భారీ జరిమానా విధించింది. వివరాలేకి వెళితే కువైట్లో ఎవరైతే పౌరులు ఉన్నారో వాళ్ళు విదేశాల్లో చికిత్స కోసం వెళుతూ ఉన్నప్పుడు మనం చూసుకుంటే చాలా మందికి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖను సందర్శించి నాకు విదేశాల్లో చికిత్స చేసుకునేందుకు ఇలా అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు అభ్యర్థన పెట్టుకుంటే ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆమోదిస్తే అతడు విదేశాలకు వెళ్లి చికిత్స చేయించుకుంటే ఆ యొక్క మొత్తం ఖర్చు కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ భరిస్తూ ఉంది. ఇలా కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ట్రావెల్ ఏజెన్సీ డైరెక్టర్ గా పనిచేస్తూ ఉన్న ఒక ఈజిప్ట్ వ్యక్తి మరియు ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే పదహైదు మిలియన్ల దినార్లకు పైగా నకిలీ ఇన్వాయిస్లను సృష్టించి నకిలీ బిల్లులను సృష్టించి ఈ యొక్క డబ్బులనైతే వాళ్ళు వసూలు చేయడం జరిగింది. చాలా మంది కువైట్ లో ఉండి కూడా వాళ్ళు విదేశాలకు వెళ్లి చికిత్స చేయించుకున్నారని చెప్పేసి నకిలీ బిల్లులు పెట్టి వీళ్ళు కోట్ల దినార్లైతే వసూలు చేయడం జరిగింది. దీంతో ఇటీవల కాలంలో వాళ్ళిద్దరినీ అరెస్టు చేసిన పోలీసులు తాజాగా కోర్టు ముందు ప్రవేశపెట్టగా విచారించిన అప్పీల్స్ కోర్టు ఈజిప్టు వ్యక్తికి పది సంవత్సరాల జైలు శిక్ష మరియు అరవై లక్షల దినార్ల జరిమానా మరియు అలాగే ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని కువైటీ అధికారికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు మూడు లక్షల దినార్ల జరిమానాను కోర్టు విధించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.